ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 5వ అధ్యాయం 1-2 వచనాలు. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేటి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలను కొట్టినవాయెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, వారికి కలిగిన ధనమును బట్టి వారు అతిశయించుచున్నారని భావం. అయితే దేవుడు వేరుగా తలంచాడు. మీ ధనము చెడిపోయేనని సెలవిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ధాన్యము చెడిపోతుంది, బంగారము తుప్పుపడుతుంది, వస్త్రములను చిమ్మట కొట్టివేస్తుంది. భౌతికమైన ఏ వస్తువును శాశ్వతంగా ఈ ప్రపంచంలో నిలవవు. మరణము కలిగించే మరియు కుళ్ళుని కలిగించే బీజములు సృజింపబడిన వాటి అన్నిటిలో ఉన్నది. ఉదాహరణకు ఒకప్పుడు మనం గమనించినట్లయితే ధాన్యమును నూనె మొదలగు వాటిని నిలువ చేసేవారు. అలాగ నిలువ చేయుట ద్వారా అవి చెడిపోవును, అవి ఎవరికీ ప్రయోజనకరము కాదు. అలాగనే ఈనాడు లోకములో అనేకులు నీడ అన్నపానములు లేకున్నప్పుడు అలాగ నిలువ చేయుట న్యాయము కాదని ఆత్మ అభిప్రాయం. అట్లే ఆత్మీయకముగా కూడా విశ్వాసులకు అనుగ్రహించిన ఆత్మీయ వరములను చక్కగా వినియోగించకపోయినా అవి నిరుపయోగమగును. ఉదాహరణకు పాడుట, ప్రార్థన చేయుట, సాక్ష్యమిచ్చుట, బోధించుట, పరిచర్య చేయుటయే. ఏ కృపావరము ఎవరెవరి దగ్గర ఉన్నదో అది అనుగ్రహించిన దేవుని కొరకు వినియోగపరచవలేను. లేకుంటే అది తుప్పు పట్టినట్లే. అలాగునే మీ వస్త్రములను చిమ్ముట కొట్టును అని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా వస్త్రాలు లేనివారు చలికి బాధపడుచు శరీరము సరిగా కాపాడుకొనలేకుండగా చిమ్మట కొట్టునట్లుగా వస్త్రములను పాడు చేయడం మంచిది కాదని దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక ప్రియమైన వారలారా, కలిమిలో ఉండుట వలన భద్రత కలిగి ఉండునని తలంచుట చాలా పొరపాటు. కనుక నిజమును గ్రహించి సత్యప్రకారము నడుచుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.